ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఇవాళ్టికి వంద రోజులు పూర్తి చేసుకుంది. ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా పోటీ చేసి నూట అరవై నాలుగు సీట్లను సాధించి అధికారాన్ని చేపట్టాయి. దీంతో ముఖ్యమంత్రిగా చంద్రబాబు జూన్ పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి కూటమి ప్రభుత్వం పాలన కొనసాగుతోంది. పాలనను ప్రారంభించినప్పటి నుంచి కూటమి ప్రభుత్వం ఎన్నో సవాళ్లను ఎదుర్కొంది. ప్రజా సంక్షేమ కార్యక్రమాలను చేపట్టింది. రాష్ట్రంలో ఇటీవల వచ్చిన వరదలను అత్యంత సమర్థవంతంగా అధిగమించింది. అనుభవం ఉన్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు రాష్ట్రంలో వచ్చిన వరదలు, ప్రకృతి విపత్తులను సమర్థవంతంగా ఎదుర్కొని సమస్యలను పరిష్కరించారు. వంద రోజుల కూటమి పాలనపై ప్రోగ్రెస్ రిపోర్ట్ తెలుసుకునేందుకు సీఎం చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు. ఈ మేరకు వంద రోజుల పాలనపై మంత్రులు, ఎమ్మెల్యేల పనితీరుపై ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకోవాలని నిర్ణయించారు. నేటి నుంచి ఈ నెల ఇరవై ఆరు వరకు ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ప్రజల వద్దకే వెళ్లి తమ పాలనపై అభిప్రాయాలను తెలుసుకోవాలని ఆదేశించారు. ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి కాబోతున్న నేపథ్యంలో చేపట్టిన కార్యక్రమాలు, లోటుపాట్లపై సీఎం చంద్రబాబు మంత్రులు, ఎమ్మెల్యేలను అడిగి తెలుసుకోనున్నారు. ఏపీలోని కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఇవాల్టికి వంద రోజులు పూర్తి చేసుకుంది. ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా పోటీ చేసి సుమారు నూట అరవై నాలుగు సీట్లను సాధించి అధికారాన్ని చేపట్టాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
యా జమీమా, కూటమి సర్కార్ అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో, అలాగే బీజేపీ కూడా కూటమిగా ఏర్పడి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి దాదాపు వంద రోజులు కావస్తుంది. ఈ వంద రోజుల పాలన కూడా వాళ్ళు ఒకటే లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి. ఒకవైపు సంక్షోభంలోనూ కూడా ఈ రెండు కార్యక్రమాలు తమ ధ్యేయంగా లక్ష్యంగా కూడా అభివృద్ధి సంక్షేమం ధ్యేయంగా పెట్టుకుని ముందుకు వెళ్తున్నారు కూటమి సర్కార్. ఇప్పటికే పలు పలు పల ప్రజారంగమైన అభివృద్ధి పథకాలు కూడా ప్రజలకు అందిస్తూ కూడా తమ తమదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇందులో భాగంగా ఇప్పటికే అవాతాతల బకాయిలు కూడా ప్రభుత్వం వచ్చింది. అలాగే ప్రధానంగా చూసుకుంటే ఇటీవల వచ్చిన వరదలు ముంపు నేపథ్యంలో కూడా ప్రభుత్వం ప్రజలకు మేము ఉన్నామంటూ భరోసా ఇస్తూ కూడా వరదల నుంచి కూడా ఆపన్నహస్తం అందించింది. అలాగే ఏదైతే బాధిత కుటుంబాలను వాళ్ళకు కూడా ప్రతి ఇంటికి కూడా ఇరవై ఐదు వేలు ఇచ్చే విధంగా కూడా కూటమి సర్కార్ పథకాన్ని ఒక పాలసీని కూడా తీసుకొచ్చింది. ఇలా ఒక్కొక్కటి నిరుద్యోగ భవిష్యత్తుకు నిరుద్యోగ భవిష్యత్తు కూడా దానికి దాదాపు డిఎస్సి కూడా ఇచ్చేసింది. అలాగే ఇప్పుడు చూసుకుంటే వచ్చే దీపావళి నుంచి కూడా ఉచిత సిలిండర్ ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇలా ఒక్కొక్కరు చూసుకుంటే ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, ఇలా ముందుకు వెళ్తుంది కూటమి సర్కార్. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు కూడా వంద రోజుల పాలనా నేపథ్యంలో కూడా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్తుంది. దీని ద్వారా కూడా ప్రతి మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కూడా ఒక అవగాహన కార్యక్రమం అంటే ప్రభుత్వం ఏం ఎలాంటి విజయాలు చేసింది, ఎలాంటి పథకాలు చేస్తుంది చెప్పేసి కూడా ప్రజలకు అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టింది. ఈ ఈ కార్యక్రమాన్ని మండల స్థాయిలో అలాగే నియోజకవర్గ స్థాయిలో కూడా జిల్లా కలెక్టర్లు, స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా పాల్గొనేలా కూడా ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టింది. ఇప్పటి దీనిలో భాగంగా కూడా ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు చెలపడంతో పాటు అలాగే ప్రజలకు ప్రభుత్వ ప్రభుత్వం నుంచి ఎలా ఫీడ్బ్యాక్ ఉంది, ఎలాంటి కూడా అది కూడా స్వీకరిస్తారు. దీని ద్వారా కూడా ఇంకా ప్రజలకు ఎలాంటి పాలన ఇవ్వాలని చెప్పేసి కూడా ఒక అవగాహన వచ్చింది కూడా ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టింది. మొత్తం చూసుకుంటే మటుకు ఈ వంద రోజుల పాలన కూడా మంచి ప్రభుత్వంగా తాము ముందుకు వెళ్తున్నామని చెప్పేసి ప్రజలకు ఒక ఒక ఐకాన్ మాదిరిగా ఉండాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే ఇంకా రాబోయే కాలంలో మరిన్ని ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేపట్టాలని కూడా కూటమి సర్కారు ముందుకు వెళ్తుంది. ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా గ్రామ పంచాయతీలకు ఒకటే రోజు దాదాపు వేల సంఖ్యలో కూడా ఒక కార్యక్రమం చేపట్టాడు కూడా వరల్డ్ బ్యాంక్ వరల్డ్ రికార్డు నెలకొ నెలకొంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే పంచాయతీలకు ఆయన సొంత నిధులతో ప్రతి పంచాయతీ కూడా లక్ష రూపాయలు చొప్పున దాదాపు నాలుగు కోట్ల నిధులు కూడా ఆయన సొంతంగా ఇవ్వడం జరిగింది. ఇలా ఒకవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మరోవైపు సీఎం చంద్రబాబు నేతృత్వంలో కూడా కూటమి సర్కార్ ప్రజారంజకమైన పాలన ఇస్తుందని చెప్పేసి కూడా ప్రజలంతా భావిస్తున్నారు. ఇప్పటికే ఈ కార్యక్రమాన్ని కూడా ఈ నెల ఇరవై ఆరో తేదీ కూడా ఈ అవగాహన కార్యక్రమాలు కూడా కొనసాగబోతున్నాయి. జమీమా.
Right, thanks for the update Srinivas.